A7 news Andhra. Kuwait నుంచి వచ్చాడు, చంపాడు, వెళ్లాడు, తప్పంతా పోలీసులదేనా? తమకు అన్యాయం జరిగిందంటూ ఎవరైనా ఆశ్రయించినప్పుడు పోలీసులు సకాలంలో సరిగ్గా స్పందించకపోతే బాధితుల్లో ఎంత ఆవేదన గూడు కట్టుకుంటుందో, ఒక్కోసారి ఎంత తీవ్రంగా ప్రవర్తిస్తారో తెలియజేసే సంఘటన ఇది. తన బిడ్డ పట్ల అసభ్యంగా ప్రవర్తించిన బంధువుపై పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు సరిగా స్పందించకపోవడంతో ఒక వ్యక్తి ఏకంగా ఇతర దేశమైన కువైట్ నుంచి వచ్చి అతడిని హత్య చేశాడు. ఎవరికీ తెలియకుండా తిరిగి కువైట్ వెళ్లిపోయాడు. అనంతరం బుధవారం వీడియో విడుదల చేశాడు. దీంతో ఈ ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మనవరాలితో అసభ్య ప్రవర్తన. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలో గత శనివారం తెల్లవారుజామున ఓ దివ్యాంగుడు హత్యకు గురయ్యాడు. పోలీసులు అనుమానాస్పదంగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అతడు తన కుమార్తె పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో తానే కువైట్ నుంచి వచ్చి మరీ హత్య చేసి వెళ్లానని నిందితుడే సోషల్ మీడియాలో వీడియోను పోస్టు చేయడం సంచలనంగా మారింది. ఓబులవారిపల్లె మండలానికి చెందిన దంపతులు కువైట్లో ఉంటున్నారు.